అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం మూడు ముళ్ళ బంధం అనే కథలోని ఇరవై ఒకటో భాగాన్ని వినేద్దామండి. సంతోషంగా జరగాల్సిన గౌతమ్ బర్త్డే ఫంక్షన్ ఆగిపోవడంతో ఒక్కసారిగా ఇల్లంతా నిశ్శబ్దంగా అయిపోయింది. ఆదిత్య, నేనేమైనా తొందరపడ్డానా? తప్పు చేశానా అని అడిగింది సత్య మెల్లగా భర్త పక్కన కూర్చొని. వాడి మనసులో ఏముందో అడగకుండా వాడి జీవితానికి సంబంధించిన నిర్ణయం తీసుకోవడం నా తప్పు. చిన్నప్పటినుంచి నన్ను అడగకుండా ఏ పని చేయని గౌతమ్ తను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను అన్న విషయం నాకు చెప్పకుండా దాచడం తన తప్పు. అంతేకాని నువ్వు చేసింది తప్పేమీ కాదు. నిజానికి వెంటనే రియాక్ట్ అయ్యి నువ్వు చాలా మంచి పని చేశావు. ఒకవేళ నలుగురిలో నా పరువు ఏమైపోతుందో అని నువ్వు కూడా గౌతమ్లా ఆలోచించి సైలెంట్గా ఉండిపోయి ఉంటే ఆ తర్వాత పరిస్థితి ఇంతకన్నా కష్టంగా ఉండేది. ఎందుకంటే అందరి మధ్య గొప్పగా ఎంగేజ్మెంట్ జరిగాక పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పేస్తే మన పరువుతో పాటు అన్యం పుణ్యం ఎరగని ఒక ఆడపిల్ల లైఫ్ కూడా పోయేది. ఏదేమైనా ఈ రోజు ఇలా జరగడం కొంత బాధ కలిగించినా ఎంగేజ్మెంట్ కాకముందే నిజం తెలియడం ఒక రకంగా మన మంచికే జరిగిందనుకోవాలి అన్నాడు ఆదిత్య సీరియస్గా. అవును, హడావిడిగా బయలుదేరాడు కదా, గౌతమ్ ఎక్కడికి వెళ్ళుంటాడు అని అడిగింది సత్య అర్థం కాక. అప్పుడు గుర్తొచ్చింది ఆదిత్యకి, సంగీత కోసం వెళ్ళిన గౌతమ్ ఇంకా ఇంటికి రాలేదని. సత్య తన ఫోన్ నుండి గౌతమ్కి కాల్ చేసింది. గౌతమ్కి ఏం కాకూడదని మనసులో బలంగా మొక్కుకుంటూ బయట వెయిట్ చేస్తున్న సంగీత తన చేతిలో ఉన్న గౌతమ్ ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో గౌతమ్, ఎక్కడున్నావు అంది సత్య. సత్య వాయిస్ వినగానే సంగీతకి ఏడుపు వచ్చేసింది. వదినా అంటూ ఏడుస్తూ పిలిచింది. సంగీత, నువ్వా? గౌతమ్ ఫోన్ నీ దగ్గర ఎందుకుంది? నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగింది సత్య కంగారుగా. వదినా, నా గౌతమ్ హాస్పిటల్లో అంటూ ఏడుస్తూ ఇంతకు ముందు వాళ్ళ మధ్య జరిగిందంతా వివరంగా చెప్పింది సంగీత. గౌతమ్ ప్రేమించింది సంగీతని అని తెలియగానే ముందు షాక్ అయినా తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయింది సత్య. సంగీత, తననే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అని అడిగింది సత్య. గౌతమ్ని జాయిన్ చేసిన హాస్పిటల్ పేరు చెప్పింది సంగీత. మేం వస్తున్నాం అంటూ కంగారుగా ఫోన్ పెట్టేసింది సత్య. భార్య మొహంలో వచ్చిన మార్పు చూడగానే ఏమైంది అని అడిగాడు ఆదిత్య అనుమానంగా.
గౌతమ్కి యాక్సిడెంట్ అయిందంట, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు, త్వరగా వెళదాం పదా అంటూ బయటికి నడిచింది సత్య కంగారుగా. దాంతో ఆదిత్య కూడా భయంగా కార్ స్టార్ట్ చేశాడు. పది నిమిషాల్లో ఇద్దరూ హాస్పిటల్కి చేరుకున్నారు. బాధగా వెయిట్ చేస్తున్న సంగీత దగ్గరికి వెళ్లారు. తనకెలా ఉంది అని అడిగాడు ఆదిత్య కంగారుగా. బ్లడ్ కావాలంటే ఇచ్చాను, ట్రీట్మెంట్ చేస్తున్నారు అని చెప్పింది సంగీత బాధగా. కాసేపటికి డాక్టర్ బయటకొచ్చారు. డాక్టర్, తనకెలా ఉంది అని అడిగింది సంగీత కంగారుగా. Don't worry, సరైన సమయానికి తీసుకొచ్చారు కాబట్టి అతనికి ఏ ప్రమాదం లేదు, ఓ అరగంట తర్వాత ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పారు డాక్టర్. గౌతమ్కి ఏం కాలేదు అని తెలియగానే సంగీతకి కాస్త ధైర్యం వచ్చింది. కానీ తన కళ్ళతో చూస్తే తప్ప మనసు కుదురుగా ఉండదని అర్థమై పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళింది. వాళ్ళకు కాస్త ఏకాంతం ఇవ్వాలని సత్య మరియు ఆదిత్య బయటే ఆగిపోయారు. హాస్పిటల్ బెడ్పై తలకి కట్టుతో పడుకున్న గౌతమ్ని చూసి బాధగా పక్కన కూర్చుంది సంగీత. రే ఇడియట్, సారీరా, నీ మనసులో నాకింత గొప్ప ఉన్నతమైన స్థానం ఉందని ఊహించలేకపోయాను అంది సంగీత ఏడుస్తూ. సంగీత కన్నీళ్లు చేతిపై వెచ్చగా పడ్డంతో మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు గౌతమ్. బంగారం అంటూ కష్టంగా పలికి లేచి కూర్చున్నాడు. గౌతమ్ కళ్ళు తెరిచి తనను చూడ్డంతో మనసులో ఎక్కడలేని సంతోషం వచ్చేసింది సంగీతకి. ఎందుకు ఏడుస్తున్నావు? నేను చచ్చిపోతానేమో అని భయపడ్డావా? పిచ్చిదానా, నీ మనసులో నాకు స్థానం ఉందని తెలిసాక కూడా నిన్నొదిలి ఎలా వెళ్ళిపోతాననుకున్నావు? ఆ యముడితో ఫైట్ చేసైనా సరే నా బంగారం కోసం వచ్చేయను అన్నాడు గౌతమ్ చిరునవ్వుతో. గౌతమ్ అలా మాట్లాడగానే కోపంగా లాగిపెట్టి కొట్టింది సంగీత. నీకసలు బుద్ధుందా? నా కళ్ళ ముందే నువ్వు వేరే అమ్మాయికి సొంతమవుతున్నావన్న బాధతో నీ ప్రేమను అనుమానిస్తూ మాట్లాడానే అనుకో, అంత మాత్రాన వెనక ముందు ఆలోచించకుండా ఇలా ప్రాణాల మీదకి తెచ్చుకుంటావా? నీకేదైనా జరుగుంటే నేనేమైపోతాను అని అడిగింది సంగీత కోపంగా చూస్తూ. ఏమో, నేను ఆ క్షణం అదంతా ఆలోచించలేదు. జీవితంలో మొదటిసారి నేను ఒక అమ్మాయిపై ఆశలు పెంచుకున్నాను. అలాంటిది నువ్వే నా ప్రేమ అబద్ధమని చెప్పి వెళ్ళిపోతుంటే నా లవ్ ప్రూవ్ చేసుకోవడానికి అంతకంటే మంచి మార్గం నాకప్పుడు కనిపించలేదు అని చెప్పాడు గౌతమ్ తలదించుకొని. చాలే నోర్ముయ్. అరే, నేను అర్థం చేసుకోలేదు. అలాంటప్పుడు గట్టిగా కొట్టి చెప్పొచ్చుగా నువ్వంటే నాకు పిచ్చని. వినేదాన్నేమో అంది సంగీత బాధగా.
నిన్ను పెళ్లి చేసుకుని పువ్వుల్లో పెట్టి చూసుకోవాలనుకున్న నేను నీ మీద చెయ్యి చేసుకోవడమా? అది కల్లో కూడా జరగదు. అయినా నీ మోహం చూస్తే నాకు తిట్టడానికి కూడా మనసు రాదే, అలాంటిది కొడతానని ఎలా అనుకున్నావు అన్నాడు గౌతమ్. నిజంగా గౌతమ్కి తనంటే ఎంత ఇష్టమో అర్థం అవగానే సంగీత తన అదృష్టానికి తనే మురిసిపోయింది. ఇందాక ఫంక్షన్ హడావిడిలో చెప్పలేకపోయాను, కానీ ఈ చీరలో నువ్వు చాలా అంటే చాలా అందంగా ఉన్నావు. నువ్వేమనుకోకపోతే ఒకసారి నీ చెయ్యి పట్టుకోవచ్చా అని అడిగాడు గౌతమ్ మెల్లగా. ఆ మాట వినగానే సంగీత కోపంగా లేచి నుంచుంది. నువ్వు చెప్తే నమ్మలేదు, కానీ ఇప్పుడు ఈ మాట విన్నాక నాకు బాగా అర్థమైంది. నువ్వు ఆదిత్య సలహాలపై ఆధారపడ్డంలో తప్పే లేదు అని చెప్పి చొరవగా గౌతమ్ ఒళ్ళో కూర్చుంది సంగీత. తనలా చేస్తుందని ఊహించని గౌతమ్ ఆశ్చర్యంగా చూశాడు. చూడు, ఎలాగో మనం పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాం కాబట్టి కొన్ని విషయాలు ముందుగానే క్లియర్ చేసేస్తాను. మళ్ళీ ఆ తర్వాత నువ్వు నాతో ముందే చెప్పలేదని గొడవ చేయకూడదు కదా అంది సంగీత సూటిగా గౌతమ్ కళ్ళల్లోకి చూస్తూ. ఏంటో చెప్పు అన్నాడు గౌతమ్. నేనిలా బయటికి కనిపించేంత సాఫ్ట్ అమ్మాయిని కాదు, కొంచెం గయ్యాళినే. నిజం చెప్పాలంటే నాకు కోపం చాలా ఎక్కువ, భరించడం చాలా కష్టం. ఒకసారి బాగా ఆలోచించుకో అంది సంగీత చిరునవ్వుతో. ఎప్పుడైతే నిన్ను ప్రేమించడం మొదలుపెట్టానో అప్పటినుంచి నువ్వేం చేసినా నాకు ఇష్టమే బుజ్జమ్మ. ఆఖరికి నువ్వు నన్ను ప్రేమతో చంపేసినా సరే అది నాకు ఆనందమే అని చెప్పాడు గౌతమ్ నవ్వుతూ. పైటచాటు నుంచి అందంగా తను నూరిస్తున్న నడుముపై భయపడుతూనే వణుకుతున్న చేతులతో మెల్లగా టచ్ చేశాడు గౌతమ్. ఉన్నట్టుండి గౌతమ్ స్పర్శ వెచ్చగా నడుమును తాకేసరికి ఉలిక్కిపడి కంగారుగా చూసింది సంగీత. వెంటనే భయంగా చేయి తీసేసి, సారీ, చీరలో నువ్వు చాలా అందంగా ఉన్నావు, అందుకే కంట్రోల్ చేసుకోలేకపోయాను అన్నాడు గౌతమ్ భయంగా. నీ లవ్ యాక్సెప్ట్ చేసి ఇంత దగ్గరగా వచ్చాక కూడా ముట్టుకోవడానికి భయపడతావేంట్రా బాబు, ఇలా అయితే లైఫ్ లాంగ్ నన్ను ఎలా భరిస్తావు అని అడిగింది సంగీత చిరుకోపంగా. నేను బయట అన్ని విషయాల్లో స్ట్రాంగ్గా ఉంటాను, కానీ ఎందుకో నీ దగ్గరకు వచ్చేసరికే మనసులో తెలియకుండానే భయం మొదలైపోతుంది అన్నాడు గౌతమ్ చిన్నపిల్లాళ్ళ. అబ్బో ఎంత క్యూట్గా ఉన్నావో అంటూ బుగ్గపై ముద్దు పెట్టింది సంగీత ఉత్సాహంగా.
ఏదో అడగాలనిపించి ఆగిపోయాడు గౌతమ్. ఏంటి బాస్, ముద్దు కావాలా అని అడిగింది సంగీత కొంటెగా చూస్తూ. అవును కాదన్నట్టుగా అడ్డంగా నిలువుగా తలూపేశాడు గౌతమ్. సంగీత మెల్లగా కళ్ళు మూసుకొని మొట్టమొదటిసారి ప్రేమగా గౌతమ్ పెదాలందుకుంది. సడన్గా అలా చేసేసరికి బెడ్పై కూర్చున్న గౌతమ్ వెనక్కి వాలిపోయాడు. షబ్బా అంటూ గౌతమ్ అనేసరికి కంగారుగా ఏమైంది, నొప్పిగా ఉందా అని అడిగింది సంగీత. అవును, మొదటి ముద్దు కదా, అందుకే బాగా నొప్పిగా ఉంది, తలపై కాదు ఇక్కడ గుండెల్లో అంటూ నవ్వుతూ చూపించాడు గౌతమ్. దాంతో కావాలనే తన నాట పట్టించాడని సంగీతకు అర్థమైంది. ఓహో, అయ్యగారిలో ఈ కలలు కూడా ఉన్నాయా అని అడిగింది సంగీత నవ్వుతూ. అమ్మాయి గారు నా లైఫ్లోకి ఎంటర్ అయ్యారుగా, అందుకే కొత్తగా మొదలైనట్టున్నాయి అని చెప్పి మరోసారి సంతోషంగా ముద్దు పెట్టేశాడు గౌతమ్. ముద్దు పెడుతున్న సంగీత గౌతమ్ చెయ్యి తీసుకొని తిరిగి నడుంపై పెట్టుకోవడంతో మరింత సంతోషంగా హత్తుకున్నాడు గౌతమ్. అప్పుడే లోపలికి వచ్చిన సత్య మరియు ఆదిత్య వాళ్ళిద్దరినీ అలా చూసి షాక్తో కంగారుగా బయటికి వెళ్ళిపోయారు. ఆదిత్య, మనం ఇంక లోపలికి వెళ్ళొద్దు, రొమాన్స్ అయ్యాక వాళ్లే బయటకు వస్తారు అంది సత్య సిగ్గుపడుతూ. అయిపోయింది బంగారం, ఫినిష్. ఈ రోజుతో పాపం మన గౌతమ్ గాడి లైఫ్ కూడా సర్వనాశనం అయిపోయింది అన్నాడు ఆదిత్య సీరియస్గా. శుభమా అని తన లవ్ సక్సెస్ అయ్యి హ్యాపీగా గర్ల్ ఫ్రెండ్తో రొమాన్స్ చేసుకుంటుంటే తన లైఫ్ నాశనం అయిందంటావేంటి అని అడిగింది సత్య అర్థం కాక. నిన్నటి వరకు ఎలా నచ్చితే అలా ఫ్రీగా తిరిగేశాడు, ఇష్టం వచ్చినట్టు బ్రతికేశాడు, కూరంటించుకున్నాడు కదా, ఇక నుంచి ఆ ఫ్రీడమ్ అంతా పోయినట్టే అన్నాడు ఆదిత్య నవ్వుతూ. అంటే నీ ఉద్దేశం ఏంటి? మా అమ్మాయిలంతా మీ అబ్బాయిల్ని టార్చర్ చేస్తూనే ఉంటారనా అంది సత్య సీరియస్గా చూస్తూ. నీకు తెలీదు, అమ్మాయి ఆల్కహాలు రెండూ ఒకటే. సరదా కొద్దీ ఒక్కసారి వాటి మాయలో పడ్డామంటే ఆ తర్వాత లైఫ్ లాంగ్ వాళ్ళకి సరెండర్ అయిపోయినట్టే. తలకిందులుగా తపస్సు చేసినా మళ్ళీ వాటి నుంచి బయటపడలేం అన్నాడు ఆదిత్య నవ్వుతూ. ఆదిత్య మాటలు విని సత్య కోపంగా చూసి మొహం తిప్పుకుంది. నిజాలన్నీ ఇలా చేదుగానే ఉంటాయి అని నవ్వుకున్నాడు ఆదిత్య.
సమయం ఉదయం తొమ్మిది గంటలు. హాల్లో సౌండ్స్ విని విసురుగా లేచి కిందకొచ్చాడు అచ్యుతరామయ్య. అప్పటికే హాల్లో వస్తువులన్నీ పగలగొడుతూ నానా హడావిడి చేస్తుంది తన కూతురు అంజలి. అంజలి, ఏం చేస్తున్నావు నువ్వు? పిచ్చి పట్టిందా అని అడిగాడు అచ్యుతరామయ్య కోపంగా. నాన్న, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నాకు గౌతమ్ కావాలి అని అడిగింది అంజలి కోపంగా. నీకేమైనా మతిపోయిందా? తను వేరే అమ్మాయిని ఇష్టపడుతున్నాడని అంత క్లియర్గా మొహం మీదే చెప్పేశాక కూడా బుద్ధి లేకుండా ఇంకా వాడే కావాలంటావేంటి? అయినా లోకంలో వాడు కాకపోతే వేరే మగాళ్లే లేరా అన్నాడు అచ్యుతరామయ్య కోపంగా. నాకదంతా అనవసరం. తనే నా మొగుడని నా ఫ్రెండ్స్ అందరికీ గర్వంగా చెప్పుకున్నాను. ఇప్పుడు తనకిష్టం లేదని చెప్పినంత మాత్రాన నేను తనని వదులుకోలేను అంది అంజలి కోపంగా చూస్తూ. అంటే మీ సంబంధం మాకొద్దు మొర్రో అంటున్నా సరే సిగ్గు లేకుండా వాళ్ళ కాళ్ళ దగ్గరికి వెళ్ళి, బాబు మీరే మాకు దిక్కు, మీరు కాకపోతే నా కూతురికి ఈ ప్రపంచంలో మొగుడే దొరకడని ఏడుస్తూ బ్రతిమాలాలా? అంత కర్మ నాకేం పట్టలేదు. నేను తలుచుకుంటే వాళ్ళ బాబులాంటి సంబంధం తీసుకొచ్చి నెల రోజుల్లో హైదరాబాద్ మొత్తం పదేళ్లు చెప్పుకునేలా గ్రాండ్గా నా కూతురు పెళ్లి చేయగలను. రాత్రి ఒక్క మాటతో వాళ్ళు మన సంబంధం రిజెక్ట్ చేసినప్పుడు నేను కోల్పోయింది ఖర్చు పెట్టిన డబ్బు మాత్రమే కాదు, ఇప్పటి వరకు హైదరాబాదులో నేను సంపాదించుకున్న పరువు మరియు పలుకుబడి కూడా. గౌతమ్కి ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పాక కూడా గొడవ చేస్తే మన మర్యాద మనమే తగ్గించుకున్నట్టు అవుతుందని సైలెంట్గా వచ్చేశాను. కానీ లేకపోయి ఉంటే రాత్రి అక్కడే విషయం ఏంటో తేల్చేసేవాణ్ణి. అయినా ఇప్పుడు ఇంత జరిగాక పొరపాటున వాళ్ళు మనసు మార్చుకొని వచ్చినా సరే నేను మాత్రం గౌతమ్తో నీ పెళ్ళికి అంగీకరించను అన్నాడు అచ్యుతరామయ్య కోపంగా. నువ్వెన్నైనా చెప్పు నాన్న, నేను నా లైఫ్ గౌతమ్తో తప్ప వేరే వారితో ఊహించుకోలేను. నాకు పెళ్ళంటూ జరిగితే అది గౌతమ్తోనే జరగాలి అని చెప్పింది అంజలి సీరియస్గా. నీకు నేను పుట్టలేదు, నువ్వే నాకు పుట్టావు. నేను నీ బాబుని. నీకంటే ఎక్కువ పట్టుదల నాకుంది. నెల రోజుల్లో నా స్థాయికి తగ్గ కుర్రాడితో నీ పెళ్లి చేస్తాను. నీకు నచ్చినా నచ్చకపోయినా సరే. అప్పటి వరకు పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నోరు మూసుకొని ఇంట్లో పడుండు అని చెప్పి కోపంగా బయటికి వెళ్ళిపోయాడు అచ్యుతరామయ్య.
నువ్వు ఎంత కోపంగా చెప్పినా సరే నేను మారను డాడీ. అయినా గౌతమ్ వేరే అమ్మాయిని ప్రేమిస్తేనే కదా నన్ను రిజెక్ట్ చేస్తాడు. అదే వాళ్ళిద్దరూ విడిపోతే అప్పుడు గౌతమ్ నన్నే పెళ్లి చేసుకుంటాడు కదా. నా గౌతమ్ని వల్లో వేసుకుంది ఎంతటి అందగత్తైనా సరే నా తెలివితో నా డబ్బుతో దాని నుంచి వేరు చేసి గౌతమ్ని నా సొంతం చేసుకుంటాను అనుకుంది అంజలి కోపంగా. ఇంతటితో మూడు ముళ్ళ బంధం అనే కథలోని ఇరవై ఒకటో భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇరవై రెండో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.